Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. పెద్దపల్లి జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో శనివారం ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి అండర్ ఫోర్టీన్ బాలబాలికల ఫుట్బాల్ టోర్నమెంట్ సెలక్షన్ పోటీలు నిర్వహించారు. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కె లక్ష్మణ్ ప్రధాన అతిథిగా హాజరై టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాల జట్లు పాల్గొంటున్నాయని, ప్రతి జిల్లాకు నలభై మంది చొప్పున మొత్తం నూట అరవై మంది బాలబాలికలు ఈ పోటీలలో పాల్గొంటున్నారని తెలిపారు. వారిలో ఇరవై మంది బాలురు, ఇరవై మంది బాలికలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయనున్నట్లు వివరించారు. ఈ సెలక్షన్స్ కోసం గ్రౌండ్లను వినియోగించుకోవడానికి అవకాశం ఇచ్చిన సింగరేణి యాజమాన్యానికి, పోటీలలో పాల్గొనే వారికి భోజన వసతులు, రాష్ట్ర స్థాయికి ఎంపికైన ఆటగాళ్లకు క్రీడా దుస్తులు అందిస్తున్న ఫుట్బాల్ క్రీడాకారుడు గడ్డం రమేష్కు కృతజ్ఞతలు తెలిపారు. యువ క్రీడాకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జాతీయ స్థాయిలో మెరుగైన ప్రతిభ కనబరచాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శోభారాణి మాట్లాడుతూ ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన నలభై మంది బాలబాలికలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని, వారు ఈ నెల మూడు నుండి ఐదు వరకు వికారాబాద్లో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారని తెలిపారు. అలాగే అండర్ సెవెంటీన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఫుట్బాల్ సెలక్షన్లు సోమవారం ఇదే స్టేడియంలో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ పోటీలకు కూడా గడ్డం రమేష్ సహకారం అందించడానికి ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల పీఈటీలు నక్క శ్రీనివాస్, శేఖర్, శ్రీనివాస్, మాధవి, కాజాబి, వెంకటేష్, గడ్డం రమేష్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
విశాలమైనటువంటి మైదానంలో ఆడడం అనేటువంటిది మీకు ఒక మెమొరబుల్ గా ఉంటది. క్రీడాకారులకు ఎంతో స్ఫూర్తి, గ్రౌండ్ నుంచి కూడా మన ఇన్స్పిరేషన్ పొందేటువంటి అవకాశం అనేటువంటిది మనం ఆడే స్థలాన్ని బట్టి కూడా ఉంటది. మరి ఈనాటి కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి మరి పెటా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సోదరి మరి శోభా మేడం గారికి, అదేవిధంగా senior physical director Madhavi madam గారికి, మరి మా ఫుట్బాల్లో మరి నిష్ణాతులైనటువంటి మా ఫిజికల్ డైరెక్టర్ నక్క శ్రీనివాస్ గారికి, సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ సోమశేఖర్ గారికి, అదేవిధంగా మరి మా జిల్లా ఫిజికల్ డైరెక్టర్లందరికీ, మరి సిరిసిల్ల, పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్ నుంచి విచ్చేసినటువంటి సోదర కోచ్ మేనేజర్లందరికీ మరి మా జిల్లా పక్షాన వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ మరి ఇంత మంచి గ్రౌండ్ వేయడంలో కానీ వచ్చినటువంటి క్రీడాకారులకు నేను భోజన సదుపాయం కూడా కల్పిస్తా అని చెప్పి ముందుకొచ్చి ఇవాళ స్నాక్స్ మాత్రమే ఏర్పాటు చేయడం, రెండు రెండు సమోసాలు ఏర్పాటు చేయడానికి వాటర్ ఫెసిలిటీ అండ్ ఫుడ్కి ముందుకొచ్చినటువంటి మరి ఒక సింగరేణి ఎంప్లాయ్, సీనియర్ మరి క్రీడాకారుడు, ఫుట్బాల్ క్రీడాకారుడు, ఆట మీద ఉన్నటువంటి ఒక ఆసక్తితోటి నేనున్నా సార్ అన్నిటికని చెప్పి మరి వారం రోజుల నుంచి మాకు టచ్లో ఉంటున్నటువంటి మన గడ్డం రమేష్ గారికి ఒక్కసారి మన జిల్లా పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎల్లుండి జరగబోయేటువంటి సెవెంటీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా రమేష్ గారే మరి అన్ని ప్రొవైడ్ చేసి దగ్గర ఉండి చూసుకుంటా ఉన్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే చూడండి, ఎక్కడైనా ఒక స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైనా కూడా మన బ్లడ్ లో ఉన్న ప్రతి సెల్ కూడా ఆ ఆట గురించి కొట్టుకుంటది, అవునా కాదా? కాబట్టి మీరు ఎంచుకున్నటువంటి క్రీడ ఇంటర్నేషనల్ స్థాయిలో మంచి ఆదరణ ఉన్నటువంటి అన్నిటి అన్ని క్రీడల కంటే మరి అత్యధికంగా క్రికెట్ కంటే కూడా అత్యధికంగా వ్యూవర్స్ ప్రజాదరణ పొందినటువంటి క్రీడా వరల్డ్ లో ఫుట్బాల్ మాత్రమే. మరి అంత మంచి క్రీడను మీరు ఎన్నుకున్నందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మరి ఇందులో కూడా మీ యొక్క మంచి పర్ఫార్మెన్స్ ను ప్రదర్శించి మీరు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా జట్టుకు ఎంపికై రేపు జరగబోయేటువంటి వికారాబాద్ లో జరగబోయేటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో మంచి పర్ఫార్మెన్స్ ప్రదర్శించి మన జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చి మీ ప్రతిభ ద్వారా జాతీయ స్థాయికి ఎదిగి మన రాష్ట్రానికి మన జాతీయ స్థాయిలో కూడా మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా నేను బ్లెస్సింగ్ చేస్తూ, మరి ఇందాక శ్రీనివాస్ సార్ చెప్పినట్టు మనకు టైం లేదు. ఇవాళ ఎవరైతే సెలక్షన్ లిస్టు మధ్యాహ్నం వరకు సార్ అనౌన్స్మెంట్ చేస్తారు, అనౌన్స్మెంట్ చేసిన వాళ్ళు పేరెంట్స్ ద్వారా కానీ మీ స్కూల్లో ఉండేటువంటి మీ టీచర్ల ద్వారా కానీ ఫోర్ సెట్స్ తయారు చేసుకొని మీరు సిద్ధంగా ఉండాలి. రేపు వెళ్ళ వెళ్ళేటువంటి క్రీడాకారులకు కూడా మనము ఇక్కడికి వెళ్ళి వాళ్ళకు కిట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మనము టీ షర్టును షార్ట్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. మరి దానికి కూడా శోభా మేడం గారు చొరవ తీసుకొని ఒక పేరెంట్ ద్వారా పేరెంట్ ద్వారా మరి పదివేల రూపాయలు డొనేట్ తీసుకొని మరి వారి ద్వారా మనకి కిట్ అనేటువంటి జట్టుకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది.
పడకూడదా?
సో మంచి అవకాశాలన్నీ కూడా మరి క్రీడాకారులకు ఉన్నాయి కాబట్టి మీ పర్ఫార్మెన్స్ ప్రదర్శించి మంచి రసవత్తరమైనటువంటి క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి మీ పర్ఫార్మెన్స్ చూపించుకోవాలని చెప్పి కోరుకుంటూ, అంతా కూడా ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది. సెలక్షన్ లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి వాళ్ళని, టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని సెలెక్టర్లు గుర్తిస్తారు, లిస్ట్ తయారు చేస్తారు, పంపిస్తారు. కాబట్టి నిరుత్సాహానికి గురి కావద్దు. ఇక్కడికి వచ్చినటువంటి సుమారు జిల్లాకు నలభై గర్ల్స్ నలభై మందిని పెట్టుకోండి. అంటే ఇవాళ ఇక్కడికి పార్టిసిపేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎనభై మంది ఉన్నారు. అంటే ఎనభై మందిలో మనం తీయాల్సింది పద్దెనిమిది మందిని. కాబట్టి participation is most important. Select అయిన వాళ్ళు మరి వాళ్ళు మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించిండ్రు, మిగతా వాళ్ళు చేయలేని కాదు, మనకు సరిపోలేదు, ఎఫర్ట్ సరిపోలేదు. కాబట్టి ఈసారి కాకుండా ఇంకోసారికైనా మనం మంచి స్కిల్స్ నైపుణ్యాన్ని పెంపొందించుకొని మరోసారి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించాలి. నిరుత్సాహపడడానికి అవకాశం లేదు. కాబట్టి ఆ విధంగా కోచ్ మేనేజర్లు అందరూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేసి మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో నిర్వహించుకొని ముగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున ఉమ్మడి జిల్లా ఫుట్బాల్ టోర్నమెంటు జగిత్యాల్, పెద్దపల్లి, కరీంనగర్, సిరిసిల్ల ఉమ్మడి జిల్లా ఇక్కడ సింగ్ గోదావరిఖని సింగరేణి స్టేడియంలో ఉమ్మడి జిల్లా సెలక్షన్స్ జరగడం జరుగుతున్నాయి. ఈ టీంలో సెలెక్ట్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయి వికారాబాద్లో జరిగే ఫుట్బాల్ టోర్నమెంట్ మూడు, నాలుగు, ఐదు తేదీలలో ఇక్కడ సెలెక్ట్ అయిన బాల బాలికలు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరపున అండర్ సెవెంటీన్ ఫుట్బాల్ గేమ్స్ కూడా థర్డ్ నాడు ఇక్కడ సింగరేణి స్టేడియంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ టీంలకు సంబంధించి జిల్లా నుంచి ఇరవై మంది పిల్లలు, ఇరవై మంది బాలబాలికలు టీం నుంచి ఒక్క టీం నుంచి ట్వంటీ మెంబర్స్ రావడం జరుగుతుంది. ఈ విధంగా నాలుగు జిల్లాల నుంచి నూట ఎనభై ఎనభై మంది నూట ఎనభై నూట అరవై మంది రావడం జరుగుతుంది. వీటి అన్నింటికీ మాకు ఈ స్పాన్సర్ చేసిన వా గడ్డం రమేష్ గారికి మా SGF సెక్రటరీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన nireekshana news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.